Rangareddy జిల్లా మొయినాబాద్ మండలం చిలుకూరు బాలాజీ ఆలయ ప్రధాన అర్చకులు రంగరాజన్పై దాడిని రాష్ట్ర ప్రభుత్వం సీరియస్గా తీసుకుంది. రంగరాజన్ను సీఎం రేవంత్ రెడ్డి ఫోన్లో పరామర్శించి దాడికి సంబంధించిన వివరాలను అడిగి తెలుసుకున్నారు. బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలని ఉన్నతాధికారులను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశించారు. ఇలాంటి దాడులను సహించేది లేదని, ప్రభుత్వం అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు. సీఎం రేవంత్ రెడ్డి ఆదేశంతో దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ చిలుకూరులో రంగరాజన్ను పరామర్శించారు. భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు జరగకుండా చర్యలు చేపడతామని హామీ ఇచ్చారు.
అన్నట్టు నీకు కూడా అదే తెలుసు.
ఉమ్, చూసాను, నేను చూసాను. యాక్చువల్గా నార్మల్లీ మ్యాజిస్ట్రేట్ చేతిలో ఉంటుంది కదా తల్లి. So it was a very serious that he should go to remand. అదంతా భగవంతుడు ఇలాంటి వాళ్ళని మాకు అండగా పెట్టారు.
అందరు లోకల్ వాళ్ళేనా వాళ్ళు? ఇక్కడ వాళ్ళేనా అందరు?
ఇక్కడ వాళ్ళు కాదు, బయట మన ఖమ్మం నుంచి కొంతమంది ఉన్నారు, నిజామాబాద్ నుంచి కొంతమంది, శ్రీకాకుళం కొంతమంది, నెక్స్ట్ ఈస్ట్ గోదావరి కొంతమంది.
Out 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 of స్టేటా? ఇప్పుడు వాళ్ళందరివి మనం ఇక్కడ రౌడీ షీట్స్ ఓపెన్ చేయొచ్చా? నాన్ లోకల్ వాళ్ళే కూడా చేయొచ్చా?
వాళ్ళది ఉన్న ప్రీవియస్ హిస్టరీ చేసి ట్రాన్స్ఫర్ చేసినారు దాని ప్రకారం.
చేయండి, అందరి రౌడీ షీట్స్ పెట్టేసేయండి. అర్థమైందా?
చిలుకూరు బాలాజీ ఆలయ ప్రధాన అర్చకుడు రంగరాజన్పై జరిగిన దాడిని కేంద్ర మంత్రి, బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి తీవ్రంగా ఖండించారు. దాడి చేసింది ఎవరైనా కఠినంగా శిక్షించాలని మాజీ మంత్రి కేటీఆర్ డిమాండ్ చేశారు. రంగరాజన్ను పరామర్శించిన కేటీఆర్ దాడి హేయమని దుయ్యబట్టారు.
Just to pay our respect. They are like family. Hundred percent she'll always be there. ఏముంటే కూడా ఒక ఫోన్ కొట్టండి. అనంతరెడ్డి గారు, మన లోకల్ వాళ్ళందరూ ఉంటారు మీకు అండగా. ఒక్క మాట, స్వప్న గారు, వీళ్ళందరూ ఉంటారు. కానీ అక్కకు ఒక్క ఫోన్ చేయండి ఏమైనా అవసరం.
రంగరాజన్పై దాడి కేసులో ప్రధాన నిందితుడు వీరరాఘవరెడ్డి సహా ఆరుగురు నిందితులను అరెస్టు చేసినట్లు పోలీసులు వెల్లడించారు. ప్రధాన నిందితుడు వీరరాఘవరెడ్డి తూర్పుగోదావరి జిల్లా అనపర్తి మండలం కొప్పూరుకి చెందినవాడని తెలిపారు. రెండు వేల ఇరవై రెండులో రామరాజ్యం అనే సంస్థను స్థాపించి సామాజిక మాధ్యమాల్లో పోస్టులు పెడుతూ ప్రచారం చేస్తున్నాడని రాజేంద్రనగర్ డీసీపీ శ్రీనివాస్ తెలిపారు. రామసైన్యానికి సహకరించాలనే డిమాండ్తో ఈ నెల ఏడున మూడు వాహనాల్లో చిలుకూరు వచ్చి రంగరాజన్పై దాడికి పాల్పడ్డారన్నారు. రామరాజ్యం ఆర్మీకి రిక్రూట్మెంట్ చేయడం, ఆర్థిక సహాయం చేయాలని బెదిరిస్తూ భౌతిక దాడికి పాల్పడ్డారని వివరించారు.
చిలుకూరులో పూజారి గారి మీద దాడి చేసిన కేసులో ఇప్పటి వరకు ఆరుగురిని అరెస్ట్ చేయడం జరిగింది. దాంట్లో ప్రధాన నిందితుడు వీరరాఘవ రెడ్డి అని చెప్పి ఈస్ట్ గోదావరి అతను అతన్ని రిమాండ్ చేయడం జరిగింది. టూ థౌజండ్ ట్వంటీ టూలో రామరాజ్యం అని చెప్పి ఒకటి స్థాపించి ఒక ఆర్గనైజేషన్ దీన్ని సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ మీద వైడ్ గా పబ్లిసిటీ చేసినాడు. వైలెంట్ గ్రూప్ తోనే ఈ రామరాజ్యం స్థాపిస్తాము, సెక్యూరిటీ గార్డ్స్ అవసరం ఉన్నారు, ఇరవై వేల రూపాయల శాలరీతో మిమ్మల్ని రిక్రూట్ చేసుకుంటాము, ఇక్కడ భోజనము వసతి ఫ్రీ అని చెప్పి అదే తన సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో పెట్టడంతో రెండు వేల రూపాయలు యూనిఫామ్ కోసం ఖర్చులు తేమంటే కొంతమంది అప్పులు చేసి కూడా అక్కడికి తణుకు వెళ్ళి వెళ్ళారు. లోకల్ పూజారులే పెద్ద ఉన్నవాళ్ళ దగ్గర నుంచి డబ్బులు తీసుకొని సపోర్ట్ చేయాలా, ఆర్మీతోనే ఇదంతా సాధ్యమవుతుంది అన్నదానికి రంగరాజన్ గారు దాన్ని గట్టిగా వ్యతిరేకించారు. ధర్మం అది చెప్పదు, వైలెన్స్ తో ఏం రాదు, ఆర్మీ అనేది కుదరదు అని చెప్పినందుకు వాళ్ళందరూ కలిసి ఆయన మీద దాడి చేయడం జరిగింది.
దాడి ఘటనలో ఇరవై ఐదు మంది పాల్గొనగా ఇప్పటి వరకు ఇరవై మూడు మందిని గుర్తించినట్లు పోలీసులు తెలిపారు. త్వరలోనే మిగతా వారిని పట్టుకుంటామని పేర్కొన్నారు. వీరరాఘవరెడ్డిపై గతంలో రెండు కేసులున్నట్లు విచారణలో వెల్లడైంది.